అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి పదకొండవ తారీఖు కూటమి ప్రభుత్వం గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వడ్డీ ఓబన్న జయంతిని జరపడానికి జీవో జారీ చేసిన దానికి ప్రత్యేకంగా మరి కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడుకి, ముఖ్య ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కాబోయే నాయకుడు, యువగళం వ్యవస్థాపకుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, ఈ జీవోకు కీలక పాత్ర పోషించిన గౌరవనీయులు శ్రీమతి బీసీ ముద్దుబిడ్డ సవితమ్మ గారికి ప్రత్యేకంగా మా వడ్డెర జాతి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం వీళ్ళందరికీ. ఈరోజు భారీ ఎత్తున వడ్డర్లకు ఒక పిలిపిస్తానే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఈ వడ్డు ఓబన్న జయంతిని జరుపుతున్నామంటే, స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి మన వడ్డీ మొ- ఓబన్న వడ్డెర ముద్దు బిడ్డ అని ఒక పిలిపిస్తే ఇక్కడ అరవై మూడు మండలాల నుంచి స్వచ్ఛంగా ఎంతో మంది వేల మంది తరలి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మంత్రివర్యులకి, శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులు, మిగతా కార్పొరేషన్ చైర్మన్లకు వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క సభకు వచ్చి వాళ్ళ యొక్క మా యొక్క కులాన్ని గలమిప్పి మాట్లాడిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇంత జయప్రదం కావడానికి కారణం వడ్డెర కులం. ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కొంచెం వెంకటేశు, తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన కొల్లకుంట అంజనప్ప కానీ, అదేవిధంగా మరి టీడీపీ బీసీఎల్ అధికార ప్రతినిధి వెంకటనారాయణ కానీ, అదేవిధంగా వడ్డీ గోపాల్ కానీ, సిమెంట్ పోలన్న కానీ, సిఏ రామకృష్ణ కానీ, వడ్డు హనుమయ్య బి టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి హనుమయ్య కానీ, అదేవిధంగా సిమెంట్ పోలన్న కానీ, నెటిగల్లు కానీ, మరి సంజయపురం రామాయణేలు, సల్లా రామాయణేలు, మరి ఇక్కడ పేరూరు వెంకటాపురం నాగరాజు కావచ్చు, పెనుగొండ శ్రీనివాసులు కావచ్చు, మరి అదేవిధంగా పల్లపరాజు కావచ్చు, అదేవిధంగా మన గుట్టూరు ఎల్లప్ప కావచ్చు, ఇక్కడికి ప్రతి ఒక్కరు పేరు పేరు గోవిందరాజులు, చంద్ర అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మల్లెల జయరాం కూడా అందరూ కూడా మేమంతా ఐకమత్యంతో కలిస్తే ఈరోజు జిల్లాలో పిలిపిస్తే వేల మంది తరలి వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన ప్రతి వడ్డెర కుటుంబ సభ్యుడికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేము వారం నుంచి ఈ కమిటీ చాలా కీలకంగా పనిచేసింది. వారికి ప్రత్యేకంగా నా వంతుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అరవై మూడు మండలాల వడ్డెర మరి అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, జిల్లా కార్యవర్గానికి, అందరికి కూడా మహిళలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ముఖ్యంగా మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా మీరు వచ్చి టైం కేటాయించి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన ప్రతి మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, యూట్యూబ్ ఛానల్కి కానీ అందరికి కూడా ప్రత్యేకంగా నా తరపున, మా కులం తరపున ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై వడ్డీ ఓబన్న, జై జై వడ్డీ ఓబన్న అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.
జై వడ్డెర, జై జై వడ్డెర. కొత్త సంవత్సరం వస్తానే మనకి ఒక పండుగ సంక్రాంతి, భోగి అనేది వస్తాండే. ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తానే రెండు వేల ఇరవై ఐదు నుంచి మా వడ్డర్లకి ఒక పండుగలా ప్రకటించిన ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాం. ఎందుకంటే జనవరి వస్తానే జనవరి పదకొండో తారీఖు వడ్డే ఓబన్న స్వతంత్ర శ్రమయోగుడు, ఫ్రీడమ్ ఫైటర్ అయిన మన వడ్డే ఓబన్న గారి జయంతి రావడం, అది వడ్డర్లకి చాలా గుర్తింపు ఇచ్చిన ఈ కూటమి ప్రభుత్వానికి మరియు మహనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువగళం అధ్యక్షులు నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ జీవో తేవడానికి అనేక కష్టపడిన మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మక్క గారికి, అనంతపురం శాసనసభ్యులు ఈ ఈరోజు జరిగిన అనంతపురం జరిగిన లలితకళ పరిషత్లో జరిగిన ప్రోగ్రాంకి అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారు, అదేవిధంగా అనంతపురం పార్లమెంట్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అన్నగారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజు గారు, సత్యసాయి జిల్లా పార్లమెంటు ఎంపీ గారు పార్థసారథి గారు, మిగతా చైర్మన్లు, డైరెక్టర్లు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రోగ్రాం జరగడానికి ముఖ్యంగా మన వడ్డే సోదరులంతా ఏకదాటిగా ఒక వన్ వీక్ నుంచి అందరూ కష్టపడుతున్నారు. అదేవిధంగా ఈ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తులందరికీ డిపార్ట్మెంట్గా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఒక పిలుపు ఇస్తానే ఉమ్మడి జిల్లాలో ఉన్న మన వడ్డే సోదరులంతా పిలుపు మేరకు, ఫోను మేరకు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి లలిత మందిలో వేలాది మంది తరలి వచ్చి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేయనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, మరిన్ని రాజకీయాలు అయితేనేమి, మన కొండ కోరీల హక్కులకైతేనేమి, మనకు రావాల్సిన పథకాల గురించి కానీ అన్నిటికీ మన మంత్రివారి గారు సపోర్ట్ చేసి అవన్నీ సీఎం గారి దృష్టికి తీసుకుపోవాలి. ఇంకా కష్టపడిన వాళ్ళు చాలా మంది ఉన్నాం టీడీపీలో. ఎందుకంటే నైంటీ పర్సెంట్ టీడీపీలో పనిచేస్తున్నాం. వాళ్ళొక్కరికి వాళ్ళందరికీ పదవులు రావాలని ఇది నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.